హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయింది, కొంచెం కోల్డ్ అయింది. లంచ్ చేసారా? మేమైతే అందరం లంచ్ చేసినాము, రేవంత్ కూడా లంచ్ చేసిండు. సో ఈ టాపిక్ ఏంటి అంటే, నేను మా అక్కతో మాట్లాడక టెన్ డేస్ అయింది. సో మాట్లాడదాము, చాలా రోజులు అయింది కదా. అయితే నేను ఏం చేస్తున్నా అంటే, మా అక్కతో ప్రాంక్ చేస్తున్నా. ఏమని అంటే, వీడియోస్ వల్ల ఇంట్లో పని అది ఏమీ చేసుకోలేకపోతున్నా నేను. ఇంకా ఏంటి అంటే, రోహిత్ కూడా సరిగ్గా చదవట్లేదు, హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నాము అక్కయ్య అని చెప్పేసి అడుగుదామని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే హాస్టల్లో వేయడం అట్లా అవంతా కూడా ఇష్టం ఉండదు శ్వేతక్కకి. మన కళ్ళెదురుగా చూసుకోవాలి, మన కళ్ళెదురుగా చూసుకోవాలి అని అయితే అంటుంటుంది ఊరికే. సో నేనైతే రోహిత్ని హాస్టల్లో వేస్తున్నా, ఏం ఏమన్ ఏం చెప్తావు ఏమంటావు అని చెప్పేసి అడుగుదామని అయితే మనం కాల్ చేద్దాం మా శ్వేతక్కకి. ఫోన్ నుంచి అయితే కాల్ చేస్తాను, ఏదో కాల్ వస్తుంది, ఇది ఎండ్ అయిన తర్వాత చేద్దాం. సో రేవంత్ అయితే లంచ్ చేసేసిండు, కూర్చున్నాడు. ఈరోజు మాకు చాలా చల్లగా ఉంది, మబ్బుగా ఉంది. సో కాల్ అయితే చేస్తున్నా. ఎక్కడున్నా ఈ ఫోన్ వచ్చేసి మా సార్ది, అందుకే నెంబర్ వెతకాల్సి వస్తుంది. నా నా దాంట్లో అయితే డైల్లోనే ఉండిపోతుంది. సో శ్వేతకి నెంబర్ అయితే దొరికింది, కాల్ చేస్తున్నా చూడండి.
హలో.
హలో శ్వేతక్క,
ఆ చెప్పు సారిక, బాగున్నావా?
ఏం చే బాగున్నా శ్వేతక్క. ఎక్కడున్నారు? ఎక్కడున్నావు?
నేను ఆఫీస్ లో.
అవునా, ఈరోజు సాటర్డే కదా, చిన్నోడు టేక్ కేర్ టేకర్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది కేర్ టేకర్ వచ్చింది. ఇంకా కొంచెం వర్క్ ఉండే అర్జెంట్ ఆఫీస్కి వచ్చిన.
ఓహోహో, తిన్నావా?
తిన్నా తిన్నా జస్ట్ ఇప్పుడే.
ఓహోహో,
ఏంటి సంగతులు?
ఇంకా
చాలా రోజులు అయింది కదా, నేను కూడా బిజీ బిజీ ఉంటున్నా,
ఏ బిజీ, మాకు కూడా ఏదో ఒక పని ఉంటుంది.
కుదరట్లేదు.
ఇగో నిన్న ఫుల్ కోల్డ్ అయింది.
అవును, కొంచెం వాయిస్ చేంజ్ అయిందిగా.
ఎండ రాలే, ఇక్కడ ఫుల్ మబ్బు పట్టింది.
అవును, ఇక్కడ హైదరాబాద్ లో కూడా వర్షం పడ్డది ఈ రోజు.
ఆహా, అవునా?
ఉమ్, మార్నింగ్ వచ్చేటప్పుడు పడింది, నేను బైక్ లో వచ్చేటప్పుడు.
ఓహోహో, ఓకే ఓకే. మంచిగా ఉన్నాడా?
తిన్నావా?
తిన్నాం శ్వేతక్క ఇప్పుడే.
ఓకే, అందరు బాగున్నాము. శృతిక్ బాగున్నాడు, సుశ్రుత బాగుంది, అందరు ఓకే.
ఏంలే, ఒకటి విషయం చెప్పుదామని ఫోన్ చేసిన.
చెప్పు.
ఇక యూట్యూబ్ పెట్టు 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 అన్నావు, పెట్టినా వీడియోలు వ్యూస్ పోతలేవు, ఏం పోతలేవు, ఇంట్లో పని అయితలేదు, ఏమైతలేదు.
వ్యూస్ వెళ్తున్నాయి కదా, వ్యూస్ బానే.
ఎక్కడ శ్వేతక్క, వన్ కేనే పోతుంది, తర్వాత పోతలేవు ఇక.
అవునా, ఈ మధ్య నేను చూడలేదు సరిగ్గా.
మ్మ్. ఇక రోహిత్ కూడా, మా రోహిత్ని కూడా పట్టించుకోవడం జర, అంటే వాడు ట్యూషన్కి వెళ్తుండలే కానీ సరిగ్గా చదువుతలేడని ఏమనుకుంటున్నా అంటే హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నా, మరి నువ్వేమంటావు అని కాల్ చేసిన.
హాస్టల్ వేస్తావా?
ఆ,
యూట్యూబ్ కోసమా? నువ్వు యూట్యూబ్ వీడియో చేయడం కోసం పిల్లగాన్ని హాస్టల్ వేస్తావా?
ఏయ్ ఏ అట్లని కాదు, ఇక చదువుతాడు కదా శ్వేతక్క, కొంచెం హాస్టల్లో ఉంటే టైం టు టైం ఫుడ్ అట్లా అని అనుకుంటున్నా, మరి నువ్వేమంటావు అని ఫోన్ చేసిన.
హాస్టల్లో వేయకూడదు అట్లా. నేను నీకు ఎందుకు యూట్యూబ్ ఎందుకు చెప్పినా, కొంచెం రేవంత్కి బాగుంటది కదా, ఊరికి ఇద్దరే ఉంటారు, ఎక్కడికి ఫంక్షన్స్ కి సరిగ్గా రావు, ఎక్కడికి రావు, కనీసం పిల్లగాడు ఇట్లా కొంచెం ఎంటర్టైన్ గా ఉంటాడు కదా అని నేను యూట్యూబ్ పెట్టమన్నా గానీ పిల్ల ఇంకా పిల్లల్ని పట్టించుకోకుండా హాస్టల్ వేయడానికి కాదు,
ఉమ్, ఉమ్,
ఏం అవసరం లేదు.
అదే.
ఫస్ట్ పిల్లల్ని చూసుకోవాలి.
ఉమ్.
ఉమ్, రేవ్ ఇప్పుడు రోహిత్ కి కూడా ఇప్పుడు హాలిడేసే కదా, ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కదా.
ఆ, సమ్మర్ హాలిడేసే.
ఆ మన ఉమ్, మంచి కొంచెం చెప్పు ఎట్లా ఏంటి అనేది చెప్తుండు. నువ్వు ఇక వర్క్ అంటే నువ్వు పనామెను పెట్టుకో, మేడ్ని పెట్టుకో సారిక. ఇంకెన్ని రోజులు చెప్పు, నువ్వు నువ్వే చేసుకోవడం, ఆ బోళ్ళు తోముకోవడము. ఆ
ఉమ్. ఇక ఏం చేస్తాం శ్వేతక్క, మా తప్పదు కదా.
తప్ప తప్పదు కదా కాదు, నీ చాదస్తాలు పక్కన పెట్టి కిచెన్లకి మేడ్ కిచెన్లకి వస్తది అని చెప్పేసి నువ్వు పెట్టుకుంటలేవు, నాకు తెలుసు.
ఆ,
ఏం పర్లేదు, వస్తే వస్తది, పెట్టుకో, బోళ్ళకి పెట్టుకో, ఇల్లు ఊడ్చి తుడవడానికి కూడా పెట్టుకుంటే బెటర్.
ఉమ్,
ఎందుకంటే ఆ వర్క్ వల్లనే నీకు సగం అలసిపోతున్నావు Sarika కదా, ఆ బోళ్ళు తోమడము అవన్నీ ఎందుకు.
ఆ. ఆ, అదే నాకు రోజు ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది, వీడియోస్ ఏమో టైంకి పెడతలేను, ఏమో ఇక్కడ బయటికి వెళ్ళేటట్టు ఏమైనా చేసుకునేటట్లేదు. రేవంత్ ఇంకా రేవంత్ కొంచెం యాక్టివ్ అయిందని నా బాధ అట్లా.
మరి ఇప్పుడు రేవంత్ కొంచెం కాదు, చాలా యాక్టివ్ అయింది అసలు. అసలు మేము మామూలుగా మనము రేవంత్ ని మేము ఇంతకు ముందు చూసినప్పుడు ఇప్పటికి అసలు ఎంత మంచి నవ్వుతున్నాడు, కెమెరా తెలిసింది వాడికి.
ఉమ్,
అంటే ఎట్లా మనము చేస్తుంటే అవన్నీ ఎందుకు సారిక, నీకు ఎంత మంది ఆ, రేవంత్ అంటే ఎంత ఇష్టపడతారు అసలు, ఎన్ని ఎన్ని బ్లెస్సింగ్స్ నీకు ఇప్పుడు సిక్స్టీ కేనా ఇప్పుడు Sixty sixty seven అంత మంది బ్లెస్సింగ్స్ రేవంత్ కు ఉంటాయి.
అవునవును. Sixty seven.
కదా. ప్లస్ నీకు కూడా ఊరికే నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉండేదానివి, ఎట్లా రేవంత్ ఇట్లున్నాడు, ఎట్లా శ్వేతక్క ఫ్యూచర్ ఎట్లా ఫ్యూచర్. ఇప్పుడు నీకు అవన్నీ మైండ్ లో నుంచి పోయినాయి కదా. ఇప్పుడు ఉన్- మనం ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు, నువ్వు చేసుకుంటున్నావు హ్యాపీగా మంచిగా ఉంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మేడ్ని పెట్టుకో, ఆ పని తక్కువ చేసుకో.
ఉమ్,
ప్లస్ ఈ రే రోహిత్ కి కూడా చెప్పు, ఒక వన్ టూ అవర్స్ చదువుకోమని చెప్పు.
ఉమ్,
మిగతా అవర్స్ నువ్వు మంచి ఇప్పుడు ఆయనతో పాటు కొన్ని రీల్స్ చేయండి, ముగ్గురు కలిసి చేయండి, ఆయన కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటది.
ఆ,
అట్లా ట్రై చేయాలి కానీ తీసుకొని హాస్టల్ వేస్తా అంటూ ము- ముందే అమాయక చక్రవర్తి నీ కొడుకు.
<laughs> ఆ,
అసలు ముందే పాపం ఏం మాట్లాడాడు, నోటు తెరిచి ఏం మాట్లాడాడు.
ఉమ్,
ఇప్పుడు తీసుకెళ్ళి నువ్వు హాస్టల్ వేసినావు అనుకో, ఇక మొత్తానికే అదవుతుంది.
ఉమ్, ఏ ఇక
అట్లాంటి ఆలోచనలు ఏమొద్దు.
ఉమ్.
యూట్యూబ్ పెట్టడం వల్ల నీకు మంచే జరిగింది. ఎంత మంది వెల్విషర్స్ వచ్చారు నీకు.
అవునవును, అది మాత్రం కరెక్ట్.
లైవ్ లైవ్ పెట్టినప్పుడు నేను చూస్తా కదా రేవంత్, ఎంత అంటే నిన్ను కూడా ఎంత మంది ఇష్టపడుతున్నారు.
ఉమ్,
అక్కాయి బాగా మాట్లాడతారు అక్క మీరు అది అని ఎంత మంది అనుకుంటున్నారు.
ఉమ్, అదే అదే.
సో మా అవ- అవన్నీ ఏం పట్టించుకోవద్దు. నువ్వు ఫస్ట్ మేడ్ని పెట్టి
ఉమ్,
పనికి మేడ్ని పెట్టేసేయి. ప్లస్ మంచిగా టైం టు టైం మంచి కొంచెం పెద్ద పెద్దవి కూడా చేయి. ఓన్లీ షార్ట్ నేను చూడలేదులే ఈ మధ్య, అసలు కొంచెం బిజీ బిజీ అయిపోయి
ఆ.
కొంచెం ఇట్లా అన్ని చూపి ఇట్లా.
ఎక్కడ చేస్తలేను ఇక. నిన్న మొన్న కొంచెం వ్యూస్ తగ్గినాయని ఈయన కూడా అన్నాడు, ఎందుకు వ్యూస్ తగ్గుతున్నాయి, నువ్వు వీడియోస్ సరిగ్గా చేస్తలేవా అంటే, నా పని అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది తెలుసా. అందుకని నిన్న మొన్న పెట్టినా అస్సలు పోతలేవు, వన్ కేకే ఆగిపోతున్నాయి వ్యూస్.
సరే, ఇప్పుడు నువ్వు ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఎన్ని పోయినాయి అసలు?
పోలేదులే.
ఆ, మరి అప్పుడు కూడా ఇట్లనే ఫీల్ అయినావు కదా, అయ్యో శ్వేతక్క అసలు ఏం వెళ్ళట్లేదు ఏం వెళ్ళట్లేదు.
ఆ,
ఇంకా అంతే సరికా, అది సోషల్ మీడియా అంటే అంతే, ఇంకా మనము చేసుకుంటూ వెళ్ళిపోతుండాలి, అవే వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు చాలా అంటే చాలా ఫాస్ట్ గానే వెళ్తున్నావు అసలు. సిక్స్టీ కే ఎంత ఫాస్ట్ అయింది అసలు. మేము ఫైవ్ కే కనుకుంటా కేక్ కట్ చేపించినాం వచ్చి.
ఆ, అవునవును.
ఆ మరి ఇప్పుడు సిక్స్టీ కే అసలు ఎంత తొందరగా అయింది.
ఉమ్,
అట్లా అసలు ఏం టెన్షన్ పడకు. అయినా మొన్నటి వరకు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే కదా మీకు.
అవునవును.
ఆ, అందరికీ హెల్త్ ప్రాబ్లమ్సే ఉండే, ఇప్పుడిప్పుడే సెట్ అయ్యారు.
ఉమ్,
సో కొంచెము మెయిన్ గా మేడ్ని పెట్టేసినామంటే నీకు సగం టెన్షన్ పోతది. లేకపోతే నీకు నీ నీ నీట్నెస్ కి బోళ్ళు తోమాలి, బట్టలు మడత పెట్టాలి, ఇల్లు సదరాలి, ఊడ్చిందే ఊడవాలి, ఇట్లా చాలా మంది ఏ ఎట్లుంటే దాన్ని వదిలేస్తారు చూడు, ఇల్లు చెత్త చెత్త ఉంచుకుంటారు.
ఉమ్, ఉమ్,
నీకు అట్లా కాదు కదా, ఎప్పుడు నీట్గా ఉండాలి ఇల్లు.
ఉమ్,
అందుకని నువ్వు మేడ్ పెట్టుకుంటే మిగతా చిన్న చిన్న పనులు నువ్వు చేసేసుకొని మంచిగా మంచి మంచి వీడియోస్ కంటెంట్ లో చూసుకో, మంచి కంటెంట్ లో చూసుకొని మంచి చెయ్యి. ఇప్పుడు ముగ్గురు ముగ్గురు కలిసి చేయండి. రోహిత్ ని కూడా ఇన్వాల్వ్ చేయి కొద్ది రోజులు స్కూల్ తెరిచే వరకు.
ఉమ్, ఉమ్. అదే అదే.
టూ అవర్స్ రోహిత్ తో కూడా స్పెండ్ చేయి నువ్వు టైం. రోహిత్ కి కూడా చదువుకోవడానికి ఒక టూ అవర్స్ ఇవ్వు, ఇట్లా అట్లా అని చెప్పి. ఎప్పుడు హయ్యర్ క్లాస్ కి వచ్చేసింది కాబట్టి నువ్వే చూసుకోవాలి సారిక. ఇక మొత్తం మనం పిల్లల్ని మనమే చూసుకోవాలి.
ఉమ్.
హాస్టల్లో అనేది అసలు పెట్టొద్దు. అది వేరే, అమ్మో అది అసలు ఆ లైఫే డిఫరెంట్ ఉంటది తెలుసా.
ఆ. ఉమ్, ఉమ్.
కాబట్టి నువ్వే చూసుకో. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే యూట్యూబ్ బంద్ చేయగాని హాస్టల్లో హాస్టల్ ఏం వేయొద్దు.
ఓకే ఓకే.
నేనేదో నీకు మంచిగా ఉంటది కదా, ఎందుకంటే మంచి మాట్లాడుతావు, అన్ని మంచి చెప్తావు కదా.
ఉమ్.
చీరల బిజినెస్ ఏదో ఉంది, స్టార్ట్ చేయి, నేను సపోర్ట్ చేస్తాం.
చేసిన. ఆ, చి- చీరల బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఇక్కడ ఇంట్లో వరకే చేస్తున్నా ప్రస్తుతానికి.
ఉమ్,
వేరే ఫోన్ నెంబర్ తీసుకొని ఓన్లీ ఫోన్పేకి వాట్సాప్కి ఫోన్ నెంబర్ తీసుకుంటున్నాం.
చెయ్యి మరి.
తర్వాత యూట్యూబ్లో పెడతాం.
మంచి చీర ఉంటే ఎప్పు బోని చేస్తా నేనే. మరి ఇంకెవరైనా కొన్నారా? కొనకపోతే ఎప్పు బోని చేయమంటే ఒక మంచి ఏదైనా నాకు సెట్ అయ్యే శారీ చూడు,
ఉమ్, ఓకే.
కొనుక్కుంటా బోని చేస్తా. ఏం కాదు, మంచి ఇట్లనే యూట్యూబ్ కూడా చూసుకో.
ఉమ్,
రోహిత్ ని రేవంత్ ని అస్సలు రోహిత్ ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. వాళ్ళని కూడా చూసుకో, పిల్లల్ని కూడా చూసుకో. హెల్త్, నీ హెల్త్ ఇంపార్టెంట్ ముందు. ఆ థైరాయిడ్ సంగతి చూసుకో. నేను మొన్న కూడా నీకు చెప్తూనే ఉన్నా, వీడియోస్ కూడా పెట్టిన థైరాయిడ్ గురించి తగ్గడానికి.
ఉమ్, అవునవును. ఉమ్,
సో నువ్వు మంచి హెల్త్ నీది కూడా చూసుకో.
ఓకే.
ఇట్లా ఏం టెన్షన్ పడొద్దు. రివ్యూస్ వస్తలేవు, అది వస్తలేదు, అవన్నీ కామన్ కదా.
ఆ.
ఇంకేదో మొన్న లైవ్ లో కూడా విన్నా నేను, ఆ, ఎవరో ఏదో అన్నారని ఫీల్ అవుతున్నావు.
ఉమ్, ఉమ్, అదే ఇక టీత్ గురించి అక్కడ అన్నారని అట్లా కొంచెం ఫీల్ అయినా.
అవన్నీ ఇక అవన్నీ కామన్ సారిక.
ఉమ్,
ఎదుగుతుంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేయాలి.
ఉమ్,
ఏ- ఏ- ఏడ్చే వాళ్ళకి మనం ఇంకా ఎదిగి చూపియాలి
కరెక్ట్ కరెక్ట్.
కదా. పక్కన అసలు వాళ్ళని ఇక వాళ్ళు ఇంకా మనం ఎదుగుతుంటే వాళ్ళకి కుళ్ళు వస్తుంటది, వామ్మో ఏంది ఇట్లా అయిపోతుంది ఈమె అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం ఇంకా ఎదిగి చూపియాలి. నా సంగ- నాకు తెలుసు కదా నీకు, మనం
అవునవును. ఎగ్జాంపుల్ నువ్వే.
ఫస్ట్ చిన్నప్పటి నుంచి అంతే.
ఉమ్,
ఎవరు మనని ఏమన్నా అంటే వాళ్ళకి చూపించుకోవాలి.
ఉమ్.
సో నీకు మంచి ఫ్యామిలీ కూడా వచ్చింది నాకు తెలిసి యూట్యూబ్ నుంచి. మంచి మంచి నర్మదా ఫ్రెండ్స్ కూడా వచ్చారుగా.
అవునవును. యూట్యూబ్ నుంచి మంచి ఫ్యామిలీ ఉంది నాకు.
ఆ, మంచి ఫ్యామిలీ వచ్చింది. అరే అక్క అక్క అనే టిల్లు ఇంకా కృష్ణ వీళ్ళందరూ కూడా నిన్ను ఎంత లైక్ చేస్తారు అసలు.
అవునవును.
ఎంత అసలు నీకు సొంత అన్నలు కూడా అంత చేయరు నాకు తెలిసి. ఫోన్ చేసి కూడా మాట్లాడతారో లేదో మీ సొంత అన్నలు, కజిన్స్. కానీ
ఉమ్,
ఈ ఈ పిల్లలు మాత్రం అక్క అక్క అని చెప్పి మంచి మాట్లాడతారు.
అవును.
సో ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకో, టెన్షన్ ఏం లేదు.
ఉమ్.
అన్ని అలాగే వెళ్ళిపోతూనే ఉంటాయి. టెన్షన్ పడొద్దు. హాస్టల్ గిస్టల్ అవన్నీ ఏం ఆలోచించొద్దు.
Okay okay. In ఓకే ఓకే.
ఓకేనా?
అదే నువ్వు హాస్టల్ అంటే ఎట్లా రియాక్ట్ అవుతావా అని చేసిన.
ఎట్లా రియాక్ట్ అవుతామా?
హాస్టల్లో వేస్తా బాబుని అంటే ఎట్లా రియాక్ట్ అవుతావు అని కాల్ చేసిన.
ఆ, అవునా? ఎట్లా రియాక్ట్ అవుతాము? ఆ హాస్టల్ అంటే ఎవరికైనా భయమే.
అమ్మో చాలా భయం. అందులో మెయిన్గా నువ్వు పిల్లల మీద ఎక్కువ అది పెడతావు కదా, అట్లా నీ మీదనే చేయాలనిపించింది, అట్లా అడగాలనిపించింది.
మరి అట్లాంటి రోహిత్ కథ అసలు ఏం చేసినా ఇది ఇప్పుడు ఏమన్నా చేసినావా ఏంది నన్ను?
వీడియో పెట్టినా, వీడియో తీస్తున్నా అంటే నువ్వు ఎట్లా మాట్లాడతావు ఏంటి అనేది పెడదామా, నీకు కూడా కామెంట్స్ వస్తాయి ఎట్లా ఏంటి అనేది అని పెట్టిన.
అయ్యో అవునా? ఇప్పుడు ఇవేంటి నాకు రికార్డ్ చేసినావా?
ఉమ్. ఆ, రికార్డ్ అవుతుంది.
అయ్యో రామ.
ఆ, అన్ని రికార్డ్ అయినాయి.
ఓకే ఓకే, మా సారిక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఉమ్. ఓకే ఓకే, ఎప్పుడు వెళ్తావు ఇంటికి?
ఉమ్, నేను ఫైవ్కి వెళ్తా.
ఉహుహు.
ఇప్పుడు లంచ్ టైం యాక్చువల్ గా నాకు.
ఆహాహా, ఓకే.
ఆ లంచ్ చేసి కూర్చున్నా, నీ కాల్ వచ్చిందని నేను వేరే అయితే మాట్లాడకపోతుండే. అరే చాలా రోజులు అయింది కదా, నువ్వు ఎప్పుడు ఈ మధ్య చాలా రోజులు అయింది మాట్లాడని నీ కాల్ నేను అటెండ్ చేసిన, లేకపోతే చేయకపోయేదాన్ని.
ఆ, అదే అదే అనుకున్న, మామూలుగా ఆఫీస్లో ఉంటే ఎత్తవు కదా, ఏమో ఎత్తితే చూద్దాంలే అన్నట్టుగా ఆ, చేసిన.
ఉమ్, అయితే నాకు ఉందిలే, నాకు మొబైల్ అలో ఉంది. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు కదా, ఇంట్లో కెమెరా పెట్టొచ్చిన అని చెప్పిన, సీసీ కెమెరా.
ఆహా, ఫిట్ చేసిరా?
వాళ్ళని అబ్జర్వ్ ఆ ఫిట్ చేసినాము. వాళ్ళని అబ్జర్వ్ చేయడానికి నాకు మొబైల్ ఎప్పుడు నా చేతిలోనే ఉంటది.
ఉమ్, ఉమ్.
సో అట్లా నాకు అలో ఉందిలే.
ఓకే ఓకే, నేను సీనియర్ కదా ఎట్లయినా కూడా.
ఉమ్, అదేలే, ఇంక మనకు అట్లా రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు.
ఉమ్, అదే
మొత్తానికి అట్లా చేసినావు అనమాట, నన్ను ఇప్పుడు ప్రాంక్ బనాయించినావు.
అదే అదే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు హాస్టల్ అంటే అని చేసిన.
ఉహు.
మంచిగా చెప్పినావు. మామూలుగా హాస్టల్లో వేసే ఉద్దేశం ఏం లేదు కానీ నువ్వైతే కొంచెం పిల్లల మీద ఎక్కువ చూపిస్తావు. ఫస్ట్ పిల్లలు, తర్వాత జాబు, తర్వాత తిండి అంటావు కదా.
అంతే కదా మరి.
ఉమ్, అదే యూట్యూబ్లో కూడా దింపింది నువ్వే కదా, ఒకసారి నిన్నే అడుగుదాం అన్నట్టుగా కాల్ చేసిన.
ఓకే ఓకే, కానీ కానీ చూద్దాం మరి నా వాయిస్ ఎట్లుందో.
ఆ,
నువ్వు అట్లా చాలు చెప్పి చెప్పకుండా నేను ఇట్లా మాట్లాడినానో ఏమో నా భాష.
అవునా, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. నువ్వు అన్ని మంచిగా చెప్పినావు కాబట్టి ఏం కాదు.
చెప్పలే చేయలే.
చూద్దాం కామెంట్స్ ఎట్లా వస్తాయో చూద్దాం.
ఇంటిమేషన్ ఇచ్చేది ఉండే నాకు ఒకటి, ఇస్తే ఇంకా మంచిగా మాట్లాడుతుండే.
ఇంటిమేషన్ ఎట్లా ఇస్తారు? ఆ, చూసిరా, ఇంటిమేషన్ ఇస్తే ఇంకా మంచిగా మాట్లాడుతుండేనంట. ఉమ్,
సడన్ గా ఫోన్ చేసేసరికి నేను ఏం మాట్లాడినా చూద్దాం.
ఉమ్. సరే, ఓకే ఓకే, ఆఫీస్లో ఉన్నట్టున్నావుగా, ఓకే మరి.
ఓకే మరి. ఉమ్, అదే అదే బాయ్.
బాయ్. చూసిరా మా శ్వేతకైతే మొత్తానికి హాస్టల్ గురించి తను పిల్లల మీద కేరింగ్ చాలా తీసుకుంటుంది. వాళ్ళ పిల్లలే కాదు మా పిల్లల గురించి కూడా ఊరికే చెప్తుంటుంది. టైంకి పెట్టు, టైంకి తినిపించు, బయటికి తీసుకెళ్ళు, వాళ్ళు ఏదైనా అడిగితే తినిపించు, లేకపోతే ఫస్ట్ నువ్వు పని పక్కన పెట్టి ఫస్ట్ వాళ్ళని చూసుకో, తర్వాత పని చేసుకోవచ్చు, పని ఆమెను పెట్టుకో, డైలీ చేసినప్పుడల్లా చెప్తూనే ఉంటుంది. సో తను ఏమంటుందా, ఎట్లా రియాక్ట్ అవుతుందా అని అయితే పెట్టినాను కదా. ఏది చెప్పినా కూల్గా చెప్తుంది, కానీ మంచిగా చెప్తుంది. వద్దు ఇది చేయొద్దు, ఇది చేయాలి, మంచిగా అనిపిస్తుంది. సో వీడియో అయితే ఇంతే. ప్లీజ్ చూసిన వాళ్ళైతే ఎట్లా అనిపించింది అని అయితే కామెంట్ చేయండి. మా అక్క ఎట్లా మాట్లాడింది అనేది అయితే మీరు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక రేవంత్ కూడా అడుగుతున్నాడు కామెంట్ చేయమని చెప్పేసి. సో ఓకేనా, బాయ్ చెప్ బాయ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, bye. Tablets వేసుకుందామని అయితే ట్యాబ్లెట్ రెడీగా పెట్టుకున్నా. చాలా కోల్డ్ అయింది, ట్యాబ్లెట్ వేసుకోవాలి. Okay bye.